ఈ వీడియోలో కనిపిస్తున్నది ఎడ్లపాడు దగ్గర గల దేవినేని మురళి స్తూపం. ఇదే ప్రాంతంలో రోడ్డు మీద దేవినేని మురళి హత్యగావించబడ్డారు. వంగవీటి మోహన్ రంగా దీనిలో నిందితుడిగా ఉన్నారు. దాదాపుగా 38 ఏళ్ళు అవుతుంది జరిగి. ఈ స్తూపాన్ని ఇక్కడ కొండ మీద కట్టారు. కొండ మీద కట్టడం అంటే ఆక్రమించి కట్టడమే కదా. ఈ కట్టిన స్థలం ప్రైవేట్ ల్యాండ్ కాదు కదా. దేశానికి నీతులు చెప్పే నారా చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నీతి తప్పాడని చెప్పే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశారు. నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే ఉన్నారు, ఎప్పటి నుంచో ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు ఒకళ్ళు ఒకళ్ళు తిట్టుకునే వాళ్ళు, వాళ్ళ అవినీతి వీళ్ళని చెప్పేవాళ్ళు అందరూ దొంగలేనా? ప్రైవేట్ స్థలం కాకుండా కొండ మీద ఈ నిర్మాణాన్ని ఎలా అనుమతించారు? దేవినేని మురళి పెద్ద రాజకీయ కుటుంబం చెందినవాడే కావచ్చు కాక, నేపథ్యం ఉన్నవాడే కావచ్చు కాక, ఏ స్థలంలో ఏ స్తూపాలు కడతారు, ఎలా కడతారు, ఎందుకు కడతారు? తొలగించాలి దీన్ని. తొలగించకపోతే చెప్పండి, నేను చెప్పిన దానిలో తప్పేముందో. కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను.